హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ లెవెన్. రచయిత అంజనా గారు. కథలోకి వెళ్దామా? గౌతమ్ కృష్ణ వైపు కోపంగా చూసి, ఎవడేవాడు అంటే ఇంటికి కూడా రప్పించుకుంటున్నావా అని కృష్ణ అనేసరికి ఈసారి గౌతమ్ చెంప పగులుతుంది. కృష్ణ ఆశ్చర్యంగా తన నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని అలాగే నిలబడిపోతే గౌతమ్ కోపంగా కొట్టింది ఎవరు అని అరుస్తూ అటువైపు చూసేసరికి అక్కడ జయలలిత గారు కనిపిస్తారు. కృష్ణ భయంగా, అత్తయ్య ఎందుకు మీరు ఇలా చేశారు అని అడిగితే, నోరు మూసుకొని కూర్చో, అన్నీ తెలిసి కూడా వాడు పెట్టే నరకాన్ని భరిస్తున్నావు, అసలు వాడికేం రైట్ ఉందని నీ మీద అరవడానికి, నేను కొట్టడానికి అని జయలలిత గారు కోపంగా అరుస్తూ, చెప్పరా నీకేం రైట్ ఉంది, అది అసలు నీ భార్య కాదు అని అన్నప్పుడు దాని మీద చెయ్యి చేసుకునే హక్కు మీకు ఎవరిచ్చారు అని జయలలిత గారు కోపంగా అరుస్తారు. గౌతమ్ అతని చేతి పిడికిలి బిగించి కృష్ణ వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు నీ వల్ల మా అమ్మ కూడా నన్ను మాటలు అంటుంది, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని గౌతమ్ కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతే కృష్ణ ఏడుస్తూ, ఎందుకు అత్తయ్య మీరు ఇలా చేశారు అని కింద కూలబడి అడుగుతుంది. జ జయలలిత గారు కృష్ణ దగ్గరికి వచ్చి, నువ్వు ఇలా ఏడుస్తూ వాడికి సపోర్ట్ చెయ్యబట్టే వాడు నిన్ను అంత హింసిస్తున్నా కనీసం ఎదురు తిరిగి ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడట్లేదు చెప్పు అని జయలలిత గారు అరుస్తుంటే తనకు ఏడుపు ఎక్కువ ఎక్కిళ్ళు వచ్చి తన నోటి వెంట బ్లడ్ వస్తుంది. కృష్ణ ఆ బ్లడ్ వెంటనే తుడుచుకొని, అది ఏం లేదు అత్తయ్య అని జయలలిత గారు ఎక్కడ చూస్తారో అని కంగారుగా, ఏం లేదు మీరు రూంలోకి వెళ్ళండి, పాప భయపడుతుంది అని కృష్ణ చెప్తున్నా జయలలిత గారు కృష్ణ నోటి వెంట వస్తున్న బ్లడ్ చూసి కంగారుగా, కృష్ణ ఏమయ్యింది నీకు, ఏంటి బ్లడ్ అని ఆవిడ కంగారుగా అంటుంటే కృష్ణ చిన్న నవ్వుతూ, ఏం లేదు అత్తయ్య, నాకేం కాలేదు, మీరు కంగారు పడకండి, మీరు రూంలోకి వెళ్ళండి అని కృష్ణ చెప్తున్నా జయలలిత గారు ఏడుస్తూ అడిగేసరికి కృష్ణ మౌనంగా ఉండిపోతే వెళ్ళిన అతను మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ట్యాబ్లెట్స్ గురించి చెప్పడం మర్చిపోయా అని అనుకుంటూ అక్కడికి వచ్చి చూసేసరికి కృష్ణ నోటి వెంట బ్లడ్ కారుతూ జయలలిత గారి ఒడిలో కూలబడిపోతుంది. అది చూసిన అతను కంగారుగా కృష్ణ దగ్గరికి వేగంగా వచ్చి పరిగెత్తుకుని, వెళ్ళి కృష్ణ అని తన చెంపలు తడుతూ ఉండేసరికి అప్పటికే తను స్పృహ తప్పి పడిపోవడంతో జయలలిత గారు కంగారుగా, బాబు ఏమయ్యింది తనకి అని భయంతో అడుగుతూ ఉంటే, అతను రూమ్ ఎక్కడా, మీరు భయపడకండి, తనకి ఏం కాదు అని ధైర్యం చెప్పి తన రూమ్ ఎక్కడ ఉందో చెప్తారా అని అతను అడిగేసరికి పైన అని రూమ్ చూపించేసరికి అతను ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి కృష్ణ రూమ్ కబోర్డ్స్ మొత్తం చెక్ చేసి తనకి ఒక చోట మెడికల్ కనిపించేసరికి అది తీసుకొని వచ్చి అందులో ఉన్న ఇంజెక్షన్స్ ఒకటి అమృతాకి చేసి తనని ఎత్తుకొని సోఫా మీద పడుకోబెట్టి వాచ్లో టైం చూస్తాడు. సమయం గడుస్తున్న కొద్దీ జయలలిత గారి గుండెల్లో భయం పుడుతోంది. ప్లీజ్ బాబు, ఇప్పటికైనా చెప్పవా అని ఆవిడ కంగారుగా అడిగితే, అమ్మా మీరు తనకి ఏమవుతారు అని అతను అడిగిన ప్రశ్నకు, నేను తనకి అత్తయ్యని బాబు అని జయలలిత గారు చెప్పేసరికి, మీకు చెప్పిన వేస్ట్లండి, మీరు తనని ఏమాత్రం జాగ్రత్తగా చూస్తున్నారో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఎందుకు మీకు చెప్పడం కూడా వేస్ట్, తను మాత్రం మారదు, ఏం చెప్పాలి మీకు తన గురించి అని అతను కోపంగా అరిచేసరికి అప్పుడే నిదానంగా కళ్ళు తెరుస్తున్న కల్ కృష్ణ కళ్ళు నలుపుకుంటూ చుట్టూ చూస్తూ ఎదురుగా ఎవరు ఉన్నారో అర్థం కాక తనకి తల తిరుగుతున్నట్లుగా అనిపించేసరికి కొంచెం ఏమైనా జ్యూస్ కానీ వాటర్ కానీ తీసుకొని రండి అని అతను చెప్పేసరికి జయలలిత గారు కిచెన్లోకి వెళ్ళి కృష్ణ కోసం జ్యూస్ తీసుకొని అక్కడికి వచ్చి, బాబు ఇదిగోండి అని అతనికి ఇస్తే అతను కృష్ణకి జ్యూస్ తాగించి, నీకు చెప్తున్నా కదా ఎందుకు వినిపించుకోవు, ట్రీట్మెంట్కి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే స్టేజ్కి వచ్చావు, ఎందుకు ట్రీట్మెంట్ ఆపేస్తున్నావు, ఇందులో ఉన్న మెడిసిన్స్ కూడా నువ్వు వాడటం లేదు కదా అని అతను కోపంగా అరుస్తుంటే కృష్ణ విరక్తిగా ఒక నవ్వు నవ్వుతూ, నాకు బ్రతకాలని లేదు సత్యగారు, ఎందుకు బ్రతకాలి చెప్పండి, నా తప్పు లేకపోయినా నన్ను నిందించే వాళ్ళ మధ్య నేను ఎందుకు బ్రతకే ఉండాలి, అందుకే నాకు జీవితం మీద ఇంట్రెస్ట్ లేదు అని కృష్ణ చెప్పేసరికి తన చెంప మీద జయలలిత గారు చిన్నగా కొట్టి, ఏం మాట్లాడుతున్నావే, బుద్ధుందా నీకు, చిన్నపిల్ల ఉంది నీకు, దా దాన్ని ఎవరు చూసుకుంటారు అంటే నా గురించి కూడా నువ్వు ఆలోచించట్లేదా, కేవలం వాడి గురించి నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా అని జ జయలలిత గారు తనకి ఏం అర్థం కాకపోయినా సత్య మాటల్లో కృష్ణ చావు బ్రతుకుల మధ్య పోరాడుతుంది అని అర్థం చేసుకుంటుంది.
కృష్ణ చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు ఏమయ్యింది అత్తయ్య? ఇప్పుడు మీరు ఎందుకు బాధపడుతున్నారు? పోతే పోనివ్వండి, మీకు ప్రశాంతంగా ఉంటుంది, ఆయన హ్యాపీగా ఉంటారు అని అనేసరికి జయలలిత గారు తన మాటలు పట్టించుకోకుండా, బాబు మీరు చెప్పండి, అసలు తనకు ఏమయ్యింది మీరైనా చెప్పండి అని భయంగా అడిగితే, తనకి బ్లడ్ క్యాన్సర్, ట్రీట్మెంట్ చేయించుకోమంటే చేయించుకోవట్లేదు, రెండు నెలల నుంచి కనీసం హాస్పిటల్కి కూడా రావటం లేదు, అసలు విషయం ఏంటో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను అని సత్య చెప్పేసరికి జయలలిత గారు ఆశ్చర్యంగా కృష్ణ వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు ఏం చెయ్యాలి బాబు? తన ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి అని కంగారుగా అడిగితే, ఇప్పుడైతే అంత ఇబ్బంది లేదు, కానీ ఇంకొక వన్ మంత్ గడిస్తే తన ప్రాణాలకి చాలా ప్రమాదం అమ్మా, కనీసం ఇచ్చిన మెడిసిన్స్ కూడా తను వాడట్లేదు అని సత్య చెప్పేసరికి జయలలిత గారు ఇప్పటి నుంచి తన ఆరోగ్య బాధ్యత నాది అని మాట ఇచ్చి సత్యాని అక్కడ నుంచి పంపించేసి కృష్ణ వైపు కోపంగా చూస్తూ, ఏంటే అసలు ఏం చెయ్యాలి అనుకుంటున్నావు అని ఆవిడ కృష్ణ పక్కన కూర్చొని అడిగితే, కృష్ణ ఆవిడ చెయ్యి తీసుకొని తన తల మీద పెట్టుకొని, ఇప్పుడు కనుక మీరు నా ఆరోగ్యం గురించి గౌతంతో చెప్తే నేను చచ్చినంత ఒట్టే అని అత్తయ్య కృష్ణ అనేసరికి జయలలిత గారు కోపంగా కృష్ణ అని అరుస్తారు. ఇంతలో పాప రూంలో నుంచి ఏడుపు వినిపించేసరికి కృష్ణ కంగారుగా రూమ్ దగ్గరకు వెళ్ళి చూస్తే పాప కింద పడిపోయి కనిపిస్తుంది. కృష్ణ భయంగా పాపని ఎత్తుకొని, ఏమైందిరా, దెబ్బలు ఏమైనా తగిలాయేమో అని చూస్తే తల మీద వాచి కనిపిస్తుంది. అత్తయ్య, పాప తలకి దెబ్బ తగిలింది, గౌతమ్ చూస్తే గొడవ అయిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని కంగారుగా అనుకుంటే, అసలు వాడు పాపని రూంలో పడుకోబెట్టి ఎక్కడికి వెళ్ళాడు అని జయలలిత గారు కోపంగా గౌతమ్కి కాల్ చేస్తున్నా అతను లిఫ్ట్ చేయకపోయేసరికి విసుగ్గా పాపని తీసుకొని తన్ని ఊరుకోబెట్టి కొంచెం సేపటికి తనకి తినిపించి నిద్రపుచ్చుతుంది బామ్మగారు. నా తల్లి చావుకి కారణం అంటే అదే, నేను తట్టుకోలేక తన విషయంలో నేను రాక్షసంగా ప్రవర్తిస్తున్నాను, మరి మీరు సాటి ఆడవారే కదా అని సూర్య అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సూర్య అక్కడ నుంచి బయటికి వచ్చి తనకి ఇంట్లో ఉండాలి అనిపించక కార్ తీసుకొని బయటికి వెళ్ళిపోతే జానకి గారు బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తారు.
అప్పుడే ఆ రూంలోకి వచ్చిన సూర్య తమ్ముడు మయూరి, ఇంకా మయూరి పేరెంట్స్ అందరూ జానకికి ఎదురుగా కూర్చొని, ఏంటి ఇప్పుడు నీ మనవడు మాట్లాడిన మాటలకి నువ్వు కరిగిపోయి ఆ అమృతాన్ని ఈ ఇంటి కోడలుగా ఒప్పుకుంటున్నావా అని వాళ్ళు అందరూ అనేసరికి జానకి గారు అందరి వైపు కోపంగా చూస్తూ, ఎలా కనిపిస్తున్నానే నేను మీ కంటికి? వాడు నాలుగు మాటలు చెప్తే వినే చేతులు ముడుచుకుని కూర్చునే దానిలా కనిపిస్తున్నానా? అసలు ఈ జానకి అంటే ఏమనుకుంటున్నావు అని జానకి కోపంగా అరుస్తూ, ఆ అమృతాన్ని ఎలా అయినా సరే ఈ ఇంట్లో నుంచి గెంటేస్తాను, అలాగే దాని కుటుంబాన్ని నా చేతులతోనే నేనే చంపేస్తాను అని జానకి గారు కోపంగా అరుస్తారు. అమృతకి రూమ్లో నిద్రపట్టక బయటికి వచ్చి కిచెన్లోకి వెళ్తూ జానకి గారి రూమ్లో వినిపిస్తున్న మాటలకి అక్కడే ఆగిపోయి వాళ్ళు మాట్లాడుకునే మాటలు వింటూ ఉండిపోతుంది. జానకి గారు ఎప్పుడైతే తన కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తాను, చంపేస్తాను అని అన్నారో ఆ క్షణం అమృత గుండెల్లో వణుకు పుడుతుంది. మంచివాళ్ళు అనుకున్న వాళ్ళు ఇలా రాక్షసుల్లా ప్రవర్తిస్తుంటే తనకి భయంగా అనిపించింది. ఇలా ఎక్కడ నుంచి వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, తప్పించుకోవాలో ఏం అర్థం కాక అమృత భయంగా అక్కడే ఉంటే మళ్ళీ వాళ్ళు చూసి తనను హింసిస్తారు అని భయంగా అక్కడ నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అమృత కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకొని తాగి, వీళ్ళందరూ ఇంకా చెడ్డవాళ్లే అని అనుకోలేదు, మరి వీళ్ళే ఇలా అనుకుంటే సూర్య నా గురించి ఇంకెలా అనుకుంటున్నాడు? దేవుడా, ఇప్పుడు వీళ్ళ నుంచి నేను ఎలా బయటపడాలి? నాతో పాటు నా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి? నా బిడ్డను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్న అమృత భుజం మీద ఎవరిదో చెయ్యి పడేసరికి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూసిన అమృత భయంగా వణికిపోతుంటే, ఏంటి బేబీ భయంగా ఉందా? వీళ్ళ మధ్య ఎలా ఉండాలి అని అనుకుంటున్నావా? ఉండాలి, ఉండి తీరాలి. నువ్వు చేసిన దానికి ఈ మాత్రం శిక్ష నీకు పడాలి. లేదంటే నన్ను కాదని ఆ సూర్యాని పెళ్లి చేసుకుంటావా? ఏం తక్కువే నాకు వాడికంటే అని అతను అంటున్న మాటలకి అమృత భయంగా, ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను, ఇక్కడ నుంచి మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, మా అమ్మా నాన్నలని వదిలేయండి అని అమృత ఏడుస్తూ అనేసరికి అతను కోపంగా అమృత జుట్టు పట్టుకొని, ఏంటే మాట్లాడుతున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు? ఈ నిమిషం నిన్ను నీ కడుపులోని బిడ్డని ఇద్దరిని చంపేస్తా అని అతను కోపంగా అరిచేసరికి అమృత స్వయంగా ఈ విషయం వీడికి ఎలా తెలిసింది? ఇప్పుడు వీడు ఏం చేస్తాడో ఏంటో, నా బిడ్డని ఏమైనా చేస్తే నేను ప్రాణాలతో బ్రతకలేను అని భయంగా తన పొట్ట మీద చెయ్యి వేసుకొని, ప్లీజ్ అండి మీ కాళ్ళు పట్టుకుంటాను అని అమృత ఏడుస్తూ అడిగేసరికి, అవునా నా కాళ్ళు పట్టుకుంటావా, సరే పట్టుకో అని అమృతాన్ని విసురుగా కిందకి తొయ్యడంతో అమృత కింద పడిపోతుంది. అతను అమృత పొట్ట మీద కాలు వెయ్యడంతో అమృత భయంగా అతని కాలు పట్టుకొని ఆపేస్తూ, ప్లీజ్ అండి మీ కాళ్ళు పట్టుకుంటాను, నా బిడ్డను ఏం చెయ్యకండి అని ఏడుస్తూ వేడుకుంటున్నా అతను కనికరించకుండా, చూడు ఇంకొకసారి నా బిడ్డ అని అన్నావంటే చంపేస్తా, అసలు వాడి బిడ్డని నీ కడుపులో మొయ్యడం కూడా నాకు ఇష్టం లేదు, నువ్వు అబార్షన్ చేయించుకోలేదంటే నేను చంపటానికి కూడా నేను వెనకాడను, నీ మీద మోజుతో ఏదైనా చేస్తున్నాను అని అతను అక్కడ నుంచి విసురుగా అమృతాన్ని నెట్టేసి వెళ్ళిపోతాడు. ఎందుకు దేవుడా నాకు ఎంత నరకం చూ చూపిస్తున్నావు? ఇతనే ఇదంతా చేశాడు అని సూర్యకి ఎలా చెప్పను? చెప్తే సూర్య నమ్ముతాడా? అతను వాళ్ళకు మీద నేను తప్పుడు ఆరోపణ చేశాను అని నా మీద అసహ్యం పెంచుకుంటే నేనేం చెయ్యాలి? వీళ్ళే నన్నేం చేసినా పర్వాలేదు, నా కుటుంబాన్ని చంపేసినా పర్వాలేదు, సూర్య ప్రాణాలకి చాలా ప్రమాదం. అది ఎంత చెప్తున్నా సూర్య అర్థం చేసుకోవట్లేదు. వీళ్ళ ఆస్తి కోసం ఏమైనా చేసేలా ఉన్నారు. ఎలా అయినా సరే వీళ్ళు మంచివాళ్ళు కాదు అని సూర్యకి తెలిసేలా చెయ్యాలి అని అమృతాని రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసుకుని సూర్యకి కాల్ చేస్తుంది. సూర్య కార్ డ్రైవింగ్ చేస్తూ ఫోన్ డిస్ప్లే మీద అమృత ఫోటో కనిపించి తన నెంబర్ రావడంతో సూర్యకి ఒక్క నిమిషం ప్రశాంతంగా అనిపించి మరో నిమిషంలో కోపం వచ్చి ఎందుకు కాల్ చేస్తుందో కూడా తెలుసుకోకుండా కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. అమృత సూర్య కాల్ చేసి చేసి అలసిపోయి ఇంకా తన వల్ల కాక అవుట్ హౌస్లో ఉన్న తన అమ్మా నాన్నకి ఫుడ్ ఏమైనా తీసుకొని వెళ్తే వీళ్ళు ఏమైనా అంటారేమో అని భయంగా వాళ్ళ కోసం జ్యూస్ రెడీ చేసి ఎవరూ చూడకుండా అవుట్ హౌస్ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి జ్యూస్ తాగిస్తుంది. వాళ్లకు తగిలిన దెబ్బలకు కనీసం వాళ్ళు జ్యూస్ కూడా తాగలేని స్థితిలో ఉంటే అమృత మనసు చివుక్కుమంటుంది.
అమృత ఏడుస్తూ, ఇదంతా నా వల్లే కదా నాన్న, నేనే చనిపోయి ఉంటే మీకు ఇన్ని బాధలు ఉండవు కదా అని అమృత అనేసరికి ఆయన బాధగా, అవే మాటలు తల్లి, నువ్వు లేకపోతే మేము ఎలా ప్రాణాలతో బ్రతికి ఉంటాం, మేము ఉండేదే నీకోసం కదా అని ఆయన అనేసరికి అమృత ఆయన గుండెల మీద వాలి పెద్దగా ఎక్కిపెట్టి ఏడుస్తుంది. అమృత అలా ఏడవడం చూసిన కార్తీక్, అక్క ప్లీజ్, నువ్వు అలా ఏడుస్తుంటే నేను తట్టుకోలేను, ప్లీజ్ అక్క ఏడవకు, నువ్వు ఏడుస్తూ నువ్వు ఎప్పుడూ నవ్వుతూ మహాలక్ష్మిలా ఉండాలి. అసలు దీనంతటికీ కారణం సూర్య. ఆ సూర్యగాడిని చంపేస్తే మనకి పట్టిన దరిద్రం పోతుంది. ఇక్కడి నుంచి ఎలా అయినా మనం తప్పించుకోవాలి అని కార్తిక్ అంటూ ఉంటే అమృత ఏడుస్తూ, తప్పురా, సూర్యకి ఏం తెలియదు అని అమృత అనేసరికి, నిజమే, అతనికి ఏం తెలియదు, అందుకే పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నీకు నరకం చూపేస్తున్నాడు అని కార్తీక్ అనేసరికి అమృత, తప్పురా అలా అనకు అని, సరే మీరు రెస్ట్ తీసుకోండి, నేను మీకోసం ఏమైనా ఫుడ్ తీసుకొని వస్తాను అని అమృత పైకి లేచేసరికి వెనక్కి తిరిగి వెళ్ళేంతలో తన ఎదురుగా నిప్పులు చెరిగే కళ్ళతో జానకి గారు ఇంకా సూర్య కనిపిస్తారు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.